మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ రీతిగా మీ ఎదుటికి రావడానికి కారణము ఏంటంటే, ఈ మధ్య రకరకాలైన వ్యక్తులు, రకరకాలైన పిచ్చి వాళ్ళని, పిచ్చెక్కిన పిచ్చోళ్ళని చూస్తూ ఉంటున్నాం. ఏంటయ్యా, ఎందుకయ్యా ఇలా మాట్లాడుతున్నావు అని మీరు అడిగినట్లయితే ఏమీ లేదు. ఇటీవల యాత్రలు అనేక రకాలైన ప్రాంతాలు దర్శిస్తూ రకరకాలుగా మరి ప్రయాణం చేస్తూ వస్తున్న ఒక వ్యక్తి, ఈ వ్యక్తి మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, పాస్టర్లు 10వ వంతు దశమ భాగం తీసుకురమ్మంటారు, వీరు మత మార్పిడి చేస్తున్నారు, వీరు మతాన్ని మత మార్పులని జరిగిస్తూ ఉన్నారు అని ఒక పిచ్చెక్కిన పిచ్చివాడు మాట్లాడుతూ ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వ్యక్తి అనేక రకాలైన ప్రాంతాలు వెళితే వెళ్ళి ఉండవచ్చు. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్ళాడు అంటే, ముఖ్యముగా ఈ వ్యక్తి అడుక్కోవటానికే వెళ్ళాడు. నేను ఈ మాట ఎందుకు అన్నానంటే, పాస్టర్లట మత మార్పిడి చేస్తున్నారట. మతానికి అర్థం తెలియని ఇలాంటి మూర్ఖులు, అజ్ఞానులు, మతానికి అర్థం తెలియని ఇలాంటి మూర్ఖులు ఉన్నారు, జాగ్రత్త అని చెప్పటానికి ఈ యొక్క కౌంటర్ ఇలాంటి పిచ్చెక్కిన పిచ్చివారందరికీ గత కొన్ని సంవత్సరాల నుండి మాట్లాడుతూనే ఉన్నాను. గతములో కొంతమంది పిచ్చెక్కిన పిచ్చివారికి ఆ పిచ్చిని నుండి వారికి కొన్ని రకాలైన ట్రీట్మెంట్ ఇచ్చి, మరి మెంటల్ ఎక్కిన వారికి మెంటల్ ట్రీట్మెంట్ దానికి తగ్గ మోతాదులో ఇచ్చిన తర్వాత ఈరోజు చాలా మంది ఈరోజు చాలా వరకు ఆ మెంటల్ కండిషన్ నుండి ఇప్పుడిప్పుడే కొంచెం వారికి ఉన్న ఆ మెంటల్ ఆ పరిస్థితుల నుండి ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఆ రోగము నుండి బయటకు వస్తూ ఉన్నారు. కానీ ఈ లోపులో మరలా ఒక పిచ్చివాడు వచ్చి, పాస్టర్లు ఏం చేస్తున్నారు? మత మార్పులు చేస్తున్నారు. మరి ఇంకను ఏం చేస్తున్నారు? పదో భాగము, దశం భాగం తీసుకురమ్మంటున్నారు. ఈ పిచ్చోడు అంటున్న మాట. ఈ పిచ్చోడు అతనికి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు పోయిందే అడుక్కోవటానికి. అంతే కదా. ఒక ఊరు వెళితే ఆ ఊరు వెళ్ళి ఆ ఊరిని మించిన చేసి, నేను ఈ ప్రాంతానికి వచ్చాను, నేను ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చాను అని చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకు చూపించావు? అక్కడున్న ప్రకృతిని, అక్కడ ఉన్న మంచి పద్ధతులని, మంచి వ్యక్తులని, మరి మంచి ఒక లొకేషన్ని, ప్రకృతిని చూపిస్తే అది వేరు. కానీ నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ యొక్క పిచ్చోడు వెళుతుంది అడుక్కోవటానికే. అలాంటి ఈ పిచ్చోడు మాట్లాడుతూ ఎలాగ ప్రలోభాలు పలుకుతున్నాడంటే, పాస్టర్లు మత మార్పిడి చేస్తున్నారు, తర్వాత దశం భాగం, పదో భాగం, దశం భాగం తీసుకురమ్మంటున్నారు అని ఈ పిచ్చోడు పిచ్చెక్కి మాటలు. ఇలాంటి పిచ్చి వాళ్ళకి ఆ పిచ్చికి తగ్గ ట్రీట్మెంట్ గతంలో ఇచ్చాం. ఇప్పుడిప్పుడే చాలా మంది ఈ కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు ఇలాంటి వ్యక్తులకి పిచ్చి ముదిరితే ఆ పిచ్చికి తగ్గ ట్రీట్మెంట్ ఇచ్చి వారిని ఇప్పుడిప్పుడే మరి వారి యొక్క రోగం మెరుగవుతుంది, వారు ఆ రోగం నుండి కోలుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మరలా ఒక పిచ్చోడు బయలుదేరి పాస్టర్లు దశంభాగాలు తెమ్మంటున్నారు, మత మార్పిడి చేస్తూ. అసలు ఈ పిచ్చోడికి ఆ ముందు చెప్పిన ఆ పేర్లు కలిగిన వాళ్ళకి మతము అంటే ఆ మతానికి అర్థం తెలియని ఇలాంటి పిచ్చి వాళ్ళకి తో మాట్లాడితే వాళ్ళకి తగిన మోతాదులో ఆ పిచ్చికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తే తప్పకుండా వాళ్ళ రోగము మెరుగయ్యటమే కాకుండా, ఏ పిచ్చి వాళ్ళైతే యేసు ప్రభు వారిని దూషిస్తున్నారో, మరి గతంలో మనము కూడా చీకటిని చూసి వెలుగని భ్రమపడ్డాం. అనేక పర్యాయములు సృష్టికర్త మీద తిరుగుబాటు చేశాం. అలాంటి నన్ను, ఇప్పుడు ఉన్న వారందరినీ కూడా మనకి పిచ్చి వదిలింది. ఈరోజు సమాజంలో కొద్దిమంది పిచ్చి వాళ్ళు ఉన్నారు. ఆ పిచ్చి వాళ్ళకి మరి దేవుని చేత జ్ఞానేంద్రియాలు వెలిగింపబడిన దేవుని సేవకులుగా, మరి అజ్ఞానం అనే అంధకారములో చీకటిలో కూర్చున్న ఇలాంటి పిచ్చి వాళ్ళకి ఆ పిచ్చికి తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వటము ద్వారా చాలా మంది ఈరోజు వారు పిచ్చి తగ్గటంతో పాటు వారే యేసు ప్రభు వారికి సజీవ సాక్షులుగా ఉన్నారు. Praise the Lord. ఈరోజు ఈ పిచ్చోడు పలుకుతున్న మాట అతని మీదకే వస్తుంది. ఎందుకంటే ఇతను ఏ ప్రాంతానికి పోయినా అడుక్కోవటానికి కదా పోతుంది. అలాంటి వ్యక్తి అంటాడు, దశంభాగాలు అంటాడు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చిన మాట ఏంటంటే, మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనములో నేను చెప్పిన మాటలు ఉన్నాయి. ద్రాక్ష తోట వేసిన వాడు ఆ ఫలాలు తినకుండా ఉంటాడా? అలాగనే మందను కాసిన వాడు, మందగాసువాడు ఆ మంద పాలు తాగకుండా ఉంటాడా? న్యాయమేగా, అది అన్యాయం కాదుగా. వాక్యము, ఉపదేశము దేవుని యొక్క పాత్రగా, దేవుని యొక్క దైవ సేవకునిగా, దేవుని యొక్క బిడ్డగా, ఈరోజు మరి దేవుడు పిలుచుకున్న పాత్రలుగా ఉన్న దైవ సేవకులందరూ కూడా ఏమండి, యేసు ప్రభువుని ఎరగనప్పుడు మరి బ్రాహ్మణుని పోషించిన రోజులు చాలా ఉన్నాయి. ఇప్పటికి చాలా మంది మరి గుళ్ళు కట్టి గుడుల్లో ప్రత్యేకంగా ఒక బ్రాహ్మణుని ఉంచి ఆ బ్రాహ్మణునికి కావాల్సినవన్నీ మరి సమకూరుస్తాం. హైందవ టెంపుల్లో బ్రాహ్మణుని ప్రత్యేకంగా ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఉంచి తనకు కావాల్సిన అక్కర్లు అవసరాలు తీరుస్తూ ఉంటాం. గత కాలాలలో పూజలు చేసేటప్పుడు మరి ఇప్పటికీ మనం చూసినప్పుడు కొద్దిమంది ఇప్పటికీ గుడుల్లో ప్రత్యేకంగా బ్రాహ్మణులను ఉంచి వారికి కావాల్సినవి సమకూరుస్తూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే తెలియని సంగతులు తెలియజేస్తున్నాడు కనుక, అతనికి తెలిసిన పరిధిలో మరి తనకు తెలిసిన దాన్ని ప్రకటిస్తున్నాడు కనుక దాన్ని విన్నవారు ఆ యొక్క వ్యక్తిని పోషిస్తూ ఉన్నాడు. అలాగనే అది అబద్ధమైనప్పటికీ ఈరోజు అంధకారం అనే చీకటిలో కూర్చున్న వారికి నిజమైన వెలుగు కూడా ఇప్పుడు చీకటిలో ఉన్న వారికి నిజమైన వెలుగు గురించి తెలియదు. ఆ చీకటిలో నుంచి నిజమైన వెలుగు దగ్గరకు వస్తే ఖచ్చితంగా ఆ వెలుగు.